గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది.
హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో ఆషాఢంలోనే గోరింటు ఎందుకు పెట్టుకుంటారు, గోరింటాకు పెట్టుకోవడం వలన కలిగే ప్రయోజనాలేంటి, అలాగే గోరింటాకు ఒక రాత్రి నిద్ర చేస్తే పండదని చెప్తారు, అది ఎంతవరకు నిజం అనేది కూడా చెప్తానండి ఈ వీడియోలో. అలాగే గోరింటాకు ఎర్రగా పండాలంటే నేను పాటించే టిప్ ఏంటో కూడా చూపిస్తాను ఈ వీడియోలో. రండి మరి వీడియోలోకి. నేనైతే గోరింటాకు కోసేసానండి. కోసేసి వేరే వాళ్ళు నాకు అడిగారనమాట, వాళ్ళ కోసం కూడా కొంచెం పక్కకు తీసి పెట్టాను. ఇప్పుడు గోరింటాకు ఎర్రగా పండాలంటే నేను పాటించే టిప్ ఏంటో చూపిస్తాను రండి. మెయిన్గా అయితే ఆకు లేతగా ఉంటే మంచిదండి, మరీ ముదిరిపోయిన ఆకు అయితే అంత బాగా పండదని చెప్తారు. తర్వాత నాకు ఇవన్నీ వెయ్యమని వేరే వాళ్ళు చెప్పారండి, దానివలన వేస్తున్నాను. నేనైతే ఇంతకుముందు ఎప్పుడు వేయలేదు, ఇప్పుడైతే వేస్తున్నాను. బాగానే పండిందండి గోరింటాకు. కొన్ని లవంగాలు, తర్వాత చిన్న బెల్లం ముక్క కూడా వేయమన్నారు, వేశానండి. మామూలుగా అయితే మేము పట్టిక వేసేవాళ్ళము, కానీ పట్టిక కన్నా ఇవైతే బాగుంటుందని చెప్పారని వేశానండి. కొంతమంది చింతపండు కూడా వేస్తారండి, కానీ నేను నిమ్మరసం వేశాను. నిమ్మరసం కూడా చాలా బాగా పండుతుందండి గోరింట. ఇంకా చక్కగా కొంచెం వేసుకొని ముందు మొత్తం అంతా ఒకేసారి వేసి తిప్పిస్తే మెత్తగా అవ్వదండి, తర్వాత పలచగా కూడా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ముందుగా అయితే కొంచెం నీళ్ళు పోసి పలచగానే రుబ్బి కొంచెం ఆకు తీసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఆ పలచగా అయిపోయిన దాంట్లో ఈ మిగతా ఆకు కూడా వేసేసి రుబ్బామనుకోండి, మిక్సీ పట్టామనుకోండి, అది చక్కగా మనకి పెట్టుకోవడానికి సరిపడా కన్సిస్టెన్సీలో చక్కగా మిక్సీ అవుతుంది మెత్తగా. అంతా ఒకేసారి చేసిస్తే మనం మధ్య మధ్యలో అది తిరగడానికి అని చెప్పేసి నీళ్లు పోస్తాము, పలచగా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఇలాగే మిక్సీ చేస్తాను, చక్కగా అవుతుందన్నమాట. బరకగా కాకుండా మెత్తగా అవుతుంది. మెత్తగా రుబ్బుకుంటేనే మనం అనుకునే డిజైన్ కానీ ఏదైనా మనం బాగా వేసుకోవచ్చు. గోరింటి కూడా చక్కగా పండుతుంది కూడా. ఇదిగోండి, అసలు మన ఆడవాళ్ళకి ఆషాఢం వచ్చిందంటే ఎంత పండగోనండి. అయితే కొంతమంది కోన్లు పెట్టుకుంటారు. అసలు గోరెంటు పెట్టకపోయినా పర్లేదు కానండి, కోన్లు మాత్రం అవాయిడ్ చేయాలండి. రుబ్బి మధ్య మధ్యలో అలా వేలు పెడితే అలా కొంచెం ఆరెంజ్ కలర్లో వచ్చేసింది అనమాట. అయితే కోనులో చాలా కెమికల్స్ కలిసి ఉంటాయండి. మనం పెట్టుకునేదే హెల్త్ కోసం. ఆషాఢంలో హెల్త్ కోసమని ఎక్కువ పెట్టుకుంటాం. ఇదిగోండి, నేను నిమ్మ చెక్క వేస్తున్నాను. ఈ నిమ్మకాయలు ఇవన్నీ ఎంత మంచిదండి, అసలు చాలా మంచిది కదా.
కోన్లో అవన్నీ ఉండవండి, ఓన్లీ కెమికల్స్ మాత్రమే కలుపుతారు. ఏదో పెళ్ళిళ్ళు పేరెంటకాలు అంటే అప్పటికప్పుడు మనం అనుకునే డిజైన్ రావాలి, ఇన్స్టెంట్గా ఎర్రగా పండాలి కాబట్టి అలాంటి సందర్భాల్లో తప్పదు కానండి. ఇలా మన పెద్దలు పెట్టిన సాంప్రదాయానికి మాత్రము దీనికి కూడా మనం ఏదో గోరింటాకు పెట్టాలి కదా మమ అనిపించుకోవడానికి బయట నుంచి తీసుకురచ్చి పెట్టుకోకూడదు. ఇదైతే నేను ముందు రోజు నైట్ పెట్టేశానండి చేయికి. చూడండి చక్కగానే పండింది. అది షూట్ చేయలేదండి, ఇంకా పని అంతా చేసి అలసిపోయి ఇంకా షూట్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ లేకపోయిందనమాట. ఇది ఆ తర్వాత రోజు ఇంకా కాలు కోసం కాళ్ళు పెట్టుకుందాము అదైనా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు కాలుకు పెట్టుకుంటాను. ఎప్పుడైనా మనం గోరింటాకు పెట్టుకునేటప్పుడు మాత్రం కాలు అరిపాదంలో పెట్టుకోమంటారండి. తప్పకుండా అరిపాదంలో చిన్నది పెట్టుకోవాలన్నమాట చందమామ. తరువాత గోళ్ళకుండే గోల్డ్ రంగు అంతా నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదండి, ఆ రిమూవర్తో చక్కగా రిమూవ్ చేసేయాలి. అప్పుడు మన గోళ్ళకు కూడా చక్కగా పండుతుంది, గోళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. గోళ్ళు పుచ్చులు అలాంటివి ఏమన్నా ఉంటే పోతాయి. తర్వాత ఇంకా నేను దీనికోసమని ప్రత్యేకించి పుల్లలు అలాంటివి ఏమి లేకుండా చేత్తోనే పెట్టేస్తానండి. చేత్తో పెట్టేస్తే చక్కగా పండుతుంది. ఇంకా మనం అలా కూర్చొని మనకు మనమే పెట్టుకోవాలంటే మనకి ఎవరండి డిజైన్లు వేస్తారు కాలుకి? అందులో ఆకుతోనే అస్సలు మనకి ఎవరు వేయరండి. వేసినా అంత ఓపికగా కూర్చొని మన కాలుకి ఎవరు వేస్తారు? నేనైతే ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాను, ఇలాగే బాగుంటుంది. న్యాచురల్ గోరింటాకు ఎప్పుడు ఇలాగే పెట్టుకోవాలండి, కాలుకి పండుతుంది చక్కగా. అసలు కాలుకి పెట్టుకునేటప్పుడు కాసేపు అసలు ఏదో కాలుకి కట్టేసినట్టు బరువుగా ఉండేదన్నమాట. చూడండి ఎంత బాగా పండిందో. చెప్తారు కదా ఒక రాత్రి నిద్ర చేస్తే గోరింటాకు పండదని, పండుతుందండి. అదంతా ఒత్తి అపోహే. నేనైతే ముందు రోజు ముద్ద నూరేసిన తర్వాత ఆ రోజు నైట్కి చేతికి పెట్టుకున్నాను, ఎడమ చేతికి. తర్వాత రోజేమో ఇలా చేతికి పెట్టు కాలుకి పెట్టుకున్నాను. ఒక గంట అయిన తర్వాత తీసానండి. ఒక గంటే ఉంచుకున్నాను, అంతకు మించి ఉంచుకోవడానికి మనకి పనులు ఉంటాయి కదండి. ఇంకా పనులతో ఎక్కడవుతుందండి, అలాగ కూర్చోవాలి కాలుకు పెట్టుకుంటే, లేదంటే ఇల్లంతా అయిపోతుంది. ఒక్క గంట సేపు మాత్రం అలా ఓపికగా కూర్చున్నాను, తర్వాత తీసానండి. ఇంకా నా వల్ల అవ్వలేదు. అయినా చక్కగా పండిందండి. ఇంక ఇప్పుడు ఇలా ఉంది కదా, రేపటికి ఇంకా డార్క్ అవుతుంది అనమాట. చాలు, చక్కగా అయ్యింది. ఒక రాత్రి నిద్ర చేస్తే గోరింట పండదు. ఎప్పుడు ఫ్రెష్గా అలాగా దూసేసి మనం పెట్టుకోవాలి, ఇలాంటివి ఏమీ పెట్టుకోకండి. మీకు వీలైనప్పుడల్లా ఒక చేతికి పెట్టుకుంటే మిగతా కాళ్ళతో ఏమైనా పనులుంటే ఇటు అటు తిరిగి చేస్తామండి. లేదా నైట్ టైం కొంతమంది పెట్టుకుంటారు. నైట్ టైము కాలుకు పెట్టుకుంటే పరుపులంతా అంటేస్తాయండి. ఇంకా కాలుకు పెట్టుకున్న రోజు అది నిరహార దీక్షలాగా అలా ఉండలేమండి.
అగోండి చేతికి ఎలా పండిందో కాలుకు కూడా అలాగే పండింది చక్కగా ఎర్రగా ఒక్క గంటలోనే. నైట్ టైం కొంతమంది పెట్టుకుంటాం అనుకుంటే ఇంకా చక్కగా డార్క్గా పండుతుందండి. అలా మీకు ఇంట్రెస్ట్ ఉంటే అలా కూడా చేసుకోవచ్చు. నా వల్ల మాత్రం అలా అవదనమాట. ఇంకా ఇదేమో ఆ తర్వాత రోజు అండి, మూడో రోజు ఇంకొంచెం ఉంచుకున్నాను. కుడి చేయి కదండి, కుడి చేయికి బోల్డ్ పనులు ఉంటాయి. ఎప్పుడు పడితే అప్పుడు పెట్టేసామనుకోండి కుదరదు. ఇది మాత్రం నైటు ఒక గంట సేపు పెట్టుకున్నాను, పెట్టుకొని తీసానమాట అండి. నాకేంటో గోరెంట పెట్టుకున్న తర్వాత పెట్టుకోవడము ఎంత సరదానో ఇంకా ఎప్పుడెప్పుడు తీసేస్తానా అనిపిస్తుంది అనమాట. అలా ఒక గంట ఉంచి తీసానండి. గోరింట అలా పండితే మాత్రం అలా చూసుకోవడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది ఇంకా వదిలిపోకూడదు, ఎప్పటికి ఇలాగే ఉండిపోవాలి అనిపిస్తుంది. కానీ మన ఆడవాళ్ళకి పనులు ఉంటాయి కదండి, ఆ పనుల వలన తొందరగానే పోతుంది. కానీ కోను కన్నా గోరింట బయట దొరికే కోన్ల కన్నా చాలా బెటర్, చాలా రోజులు వస్తుంది, చాలా ఆనందంగా కూడా ఉంటుంది మనకు మనం పెట్టుకునేది మన చెట్లో కోసుకొని. అంతేకాదండి, ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే అందంతో పాటు అంతకు మించిన ఆరోగ్య ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మన పెద్దలు మనకు ఆచారాలు సాంప్రదాయాలు అని చెప్పి మన ఆరోగ్యం కోసమే పెట్టారండి. ఆ సాంప్రదాయాల అంతర్లీనంగా చాలా ఆరోగ్య ప్రయోజనాలే ఉన్నాయి. మనము ఆరోగ్యం అంటే ఎవరము పట్టించుకోం కదా, అందుకనే సాంప్రదాయము ఆచారము అని చెప్పారు. అలా చెప్తే అమ్మో గోరింటాకు ఆషాఢంలో పెట్టుకోకపోతే ఏమైనా అపచారం జరిగిపోతుందేమో అని భయపడి పెట్టుకుంటాము. ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా పడతాయండి. దీంతో అనారోగ్య సమస్యలు వస్తాయి. గోరింటాకు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. తర్వాత పూర్వము పొలం పనులకి అటుకి వెళ్ళేవాళ్ళండి. ఇప్పటికి కూడా మన ఆడవాళ్ళము బట్టలు ఉతకటము, గిన్నెలు తోమడం అవి చేసి ఎక్కువసేపు నీటిలోనే మన చేతులు నానుతాయి అన్నమాట. దాని వలన గోళ్ళలోని చేతుల్లో గోళ్ళలోకి మట్టి సబ్బులు వెళ్ళిపోయి ఇన్ఫెక్షన్లు వస్తాయన్నమాట. అందుకు ఆ ఇన్ఫెక్షన్లు రాకుండా పూర్వం అయితే పొలం పనులు చేసే వాళ్ళకి గోళల్లో అట్లా మట్టి వెళ్ళిపోయి కూడా విపరీతమైన ఇన్ఫెక్షన్స్ వచ్చేయండి. ఆ ఇన్ఫెక్షన్స్ ఏవి రాకుండా ఉండాలంటే గోరింటాకు చక్కగా పనిచేస్తుందండి. ఒక్క ఆషాఢ మాసమనే కాదు, మీకు అందుబాటులో ఉంటే గనక ఎప్పటికప్పుడు పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. ఇది మనకి చలువ కూడా చేస్తుందండి. మన శరీరానికి వేడిని పోగొట్టి చలువ కూడా చేస్తుంది. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్.